మాల వేసుకోవాలంటే సెలవు తీసుకోండి. పోలీస్ శాఖ ఒక కీలక ప్రకటన చేసింది. అయ్యప్ప మాల కావచ్చు, హనుమాన్ మాల కావచ్చు, ఏ మాల వేసుకోవాలన్నా పోలీస్ శాఖలో పనిచేసేటువంటి కానిస్టేబుల్ నుండి పై ఆఫీసర్ వరకు వాళ్ళు లీవ్ పెట్టి సెలవు పెట్టి మీరు హ్యాపీగా మాల వేసుకోవచ్చు. కానీ డ్యూటీలో ఉండి మాల వేసుకోవాలంటే ఆ వేసుకునే బట్టలు, చెప్పులు లే షూ లేకుండా రావడం, తర్వాత గడ్డం పెంచుకోవడం, మీసాలు పెంచుకోవడం, నెత్తి హెయిర్ కటింగ్ పెంచుకోవడం ఈ పోలీస్ శాఖకు తగదు. కాబట్టి ఎవరైనా మాల వేసుకోవాలంటే ఖచ్చితంగా వాళ్ళు సెలవు తీసుకొని మాల వేసుకోవాలని చెప్పేసి నిన్న వాళ్ళకు ఆదేశాలు జారీ చేశారు. జుట్టు పెంచుకొని యూనిఫామ్ బూట్లు లేకుండా విధులకు వచ్చేందుకు అనుమతి లేదు. దీక్షల విషయంలో సిబ్బంది పోలీస్ శాఖ ఉత్తర్వులు చేసింది. చూద్దాం ఒకసారి. అయ్యప్ప మాల సహా ఇతర ఆధ్యాత్మిక దీక్షలు తీసుకునే పోలీసులు విధుల నుంచి సెలవు తీసుకోవాలి తెలంగాణ పోలీసు శాఖ తమ సిబ్బందికి సూచించింది. చూడండి, కాబట్టి పోలీస్ శాఖలో ఎవరైనా మాల వేయాలంటే ఖచ్చితంగా సెలవు తీసుకోవాలి. ఇరవై ఒక్క రోజు వేస్తారా, నలభై ఒక్క రోజు వేస్తారా, ఎన్ని రోజులు వేస్తారు అన్ని రోజులు సెలవు తీసుకొని మాల వేసుకోవడానికి అవకాశం ఇస్తాం. కానీ మాల వేసుకొని డ్యూటీకి వచ్చే పరిస్థితి ఉండదు అనేటువంటిది వాళ్ళు నిన్న చెప్పారు.